అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మెన ప్రశాంత్. నేను ఒడ్యాడ్ గ్రామం నుంచి సర్పంచ్ బరిలో నిలబడుతున్నాను. నాకు ఈరోజు కత్తెర గుర్తు రావడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ కూడా నేను కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతోని గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నాను. రేపు నా గెలుపు ప్రారంభం అవగానే, నా గెలుపు మొదలవగానే ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి నేను నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ముఖ్యంగా మన గ్రామానికి గ్రామ పంచాయతీ లేదు. అలాంటి గ్రామ పంచాయతీని రాబో తరాలకు ఆదర్శంగా నిలబడేలా ఆ గ్రామ పంచాయతీని నిర్మిస్తానని, అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీ, మరి ఇలాంటి చాలా సమస్యలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఒక ప్రజలకి పల్లె దవాఖాన కూడా లేనటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి సిటీకి పోవాలంటే మినిమం ఒక 25 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఈ మారుమూల ప్రాంతానికి ఒక పల్లె దవాఖాన కూడా తీసుకురావడానికి నేను కృషి చేస్తా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలతో మాట్లాడినప్పుడు మాకు బతుకమ్మ ఘాట్ కావాలనే ఒక గట్టి దృఢమైనటువంటి ఒక ఆలోచన నా ముందుకు తీసుకురావడం జరిగింది. వారి కోరిక మేరకు వారి కోసం ఈ బతుకమ్మ ఘాట్ని కూడా నేను నిర్మించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మహిళా సంఘాలందరూ కూడా కూర్చోవడానికి ఇక్కడ ఒక మహిళా సంఘ భవనం లేదు. అలాంటి తరుణంలో ఈ మహిళా సంఘం భవనాన్ని కూడా నిర్మించడానికి కూడా నేను కృషి చేస్తా. ఇలాంటి చాలా అభివృద్ధి పనులు ఇలా గతంలో ఎన్నడూ లేని విధంగా నేను అభివృద్ధి చేసి చూపించడానికి నేను ఒక యువకుడిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా, అన్నీ కూడా తెలిసిన వ్యక్తిగా, నేను మా ఎమ్మెల్యేకి చాలా అత్యంత దగ్గరగా సన్నిహితుడిగా ఉన్నటువంటి సందర్భంగా మరి ఇవన్నీ కూడా నేను చేయడానికి నేను కృషి చేస్తా. అదేవిధంగా పెన్షన్లు కూడా చాలామందికి రావట్లేదు. ఆ విధంగా కూడా పెన్షన్లు కానీ, ఇంకా మహిళలకు సంబంధించిన కానీ, రైతులకు సంబంధించినటువంటి ఎరువుల గోదామే కానీ అలాంటివి నా దృష్టికి వస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో శ్మశాన వాటిక కూడా వాగు వచ్చినప్పుడు అది కొట్టుకుపోవడం జరిగింది. దానికి కూడా నేను ఎంతో వంతు కృషి చేసి దాన్ని కూడా ఒక రాబో తరాలకు ఒక బలంగా దృఢమైనటువంటి అది కూడా చేపట్టడానికి నేను కృషి చేస్తా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఈ గ్రామంలో కనబడతా ఉన్నాయి. ప్రచార శైలిలో చూసినట్టయితే ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా యువతను కోరుకుంటున్నటువంటి ఉద్దేశంతో, ఇలా అదే ఒక ఉద్దేశంతో నాకు చేయాలన్నటువంటి తపన, ఆశయంతో నేను ఒక ముందుకు వెళ్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి గెలిపించినట్టయితే మీ అందరికీ కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసి చూపించి మీ అందరి ముంగట నేను ఆశీర్వాదం పొందుతానని చెప్పి నేను కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా యువకులకు మరియు మహిళా తల్లులకు, గ్రామ ప్రజలకు పేరు పేరున మీ అందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసేది ఏంటంటే, కత్తెర గుర్తుపై మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ అందరికీ కూడా 24 గంటలు ఇదే గ్రామంలో ఉండి మీకు అందుబాటులో ఉండి సేవ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.